ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగా మంత్రి దామోదర రాజ నరసింహపై చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని మాదిగా రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేశారు మందకృష్ణ వ్యాఖ్యలను ఖండిస్తూ ఓయు ఆర్ట్స్ కాలేజ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్వాయి నగేష్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణలో కీలక భూమిక పోషించిన దామోదర రాజ నరసింహను మంత్రి పదవి నుండి తొలగించారని వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సలహాదారుడుగా ఉంటూ ఎస్సీ వర్గీకరణలో క్రియాశీలకంగా వ్యవహరించిన దామిదర రాజ నరసింహపై బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న మందకృష్ణ మాదిగా అరుచిత వ్యాఖ్యలు చూడడం తగదన్నారు ఇప్పటికైనా మందకృష్ణ మాదిగా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు అదేవిధంగా ఈ నెల పదహారు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో విజయోత్సవ సభలు నిర్వహించి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి వర్గానికి పాలాభిషేక కార్యక్రమాలు చేపట్టాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు రాజ గారు గతంలోపల ఎస్సీ సప్లైన్ కావచ్చు అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు లోపల సోనియా గాంధీ గారిని సిడబ్ల్యూసీని ఒప్పించి నలభై నిమిషాల పాటు ప్రజెంటేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక భలవన్ మరణాలకు చరమగీతం పాడే విధంగా ఆ మరణాలకు ఒక గౌరవాన్ని తెచ్చే విధంగా ఈ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ముందంజలో ఉండి తెలంగాణ రావడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి దామోదర రాజినరసింహ ఆనాడు దాదే ప్రభుత్వంలో ఉంటూ ఎస్సీ సభలను తీసుకొచ్చాడు ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరగడం లోపల తన యొక్క శ్రమను ధారపోసి వర్గీకరణ చట్టబద్ధ చేయడం లోపల క్రియాశీల పాత్ర ఊహించదు ఎట్లా అని చెప్పేసి మీరు అడగచ్చు మీ కంటికి కనబడకపోవచ్చు అది కానీ సుప్రీంకోర్టు అనేటువంటిది ఒక తీర్పు అనేటువంటిది స్పష్టంగా ఇవ్వకుండా రాష్ట్రాలకు అధికారం ఇస్తున్నాం అని చెప్పేసి ఏదో తూతూ మంత్రంగా ఒక తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేత ఒప్పించి మెప్పించి చట్టబద్ధత కల్పించడం లోపల దామోదర రాజరాసభ గారి యొక్క పాత్ర అనేటువంటిది చాలా కీలకమైన విషయం మీరు ముందుగా గమనించాలి ఒకవేళ దీంట్లోపల మీకేమన్నా అభిప్రాయ భేదాలు లేకపోతే మీరు సూచనలు చేయదలుచుకుంటే మీరు ప్రభుత్వానికి సూచనలు చేయవచ్చు కానీ నిబద్ధతతోటి దళితుల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద మీరు దిగిపోవాలి మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలనేటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది ఆ వ్యక్తిని లేదంటే ఆ మంత్రి గారిని దళితుల పట్ల పనిచేస్తున్నటువంటి మంత్రి గారి యొక్క గౌరవాన్ని దిగదర్చే ప్రయత్నము లేదంటే వారిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేటువంటిది మీ యొక్క మీకు తగదని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మాదిగల గుండె చప్పుడు దరువులతోటి మేము సన్మాన కార్యక్రమాన్ని అద్భుతంగా పాలాభిషేకాలు చేయబోతున్నాము ఈ నెల పదహారో తారీఖు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము దీనికి మాదిక ప్రజాప్రతినిధులు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు చాలా మందిని ఆహ్వానించబోతున్నాం ఆహ్వానించి దీన్ని దిగ్విజయంతంగా పూర్తి చేసి వర్గీకరణ అంశం లోపల మా కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని ఈ ప్రపంచానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా మీకు తెలిసే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు జరిగేటువంటి మాదిగల గుండె మండే గుండె దరవుల చప్పుడిని కార్యక్రమాన్ని సాంస్కృతిక ప్రదర్శనని కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి కృతజ్ఞతాపూర్వకంగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మాదిగలకు పిలుపునిస్తూ దామోదర రాజనరసిమ గారి మీద చేస్తున్నటువంటి ఈ వ్యక్తిగత ఆరోపణని వెంటనే కృష్ణమాది గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి అవసరం అనుకుంటే వర్గీకరణ విషయం లోపల వర్గీకరణ విషయం లోపల చట్టబద్ధత కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారిది దామోదర గారిది ఫోటోలు వాళ్ళ ఇంట్లో పెట్టుకోవాలని చెప్పేసి కృష్ణమాది గారిని డిమాండ్ చేస్తూ వారు తన పద్ధతిని తన వైఖరిని మార్చుకొని బీజేపీకి అంతగాగే ఉద్యమాలకి చరమగీతం పాడాలని చెప్పేసి మానుకోవాలని చెప్పేసి ఈతో పలుకుతూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ